కేటీఆర్ గారికి మేము చాలా స్పష్టంగా 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాం. మీ చెల్లె లిక్కర్ దందాల జైలుకు పోయింది, మీ నాయన ఫోన్ ట్యాపింగ్ దందాల రేపో మాపో పోతాడు, ఆయంత ఇంకో 3-4 డ్రగ్స్ దందాలో లేకపోతే భూ కబ్జా దందాలో అవి బయటకు వస్తే నువ్వు పోతావు, కాళేశ్వరం బయటకు వస్తే మీ బావ పోతాడు. ఇది గ్యారంటీ. మీరు తెలంగాణ ప్రజల సొమ్మును ఎట్లా దోసుకోవాలనో అట్లా దోసుకొని, ఎంత అవినీతి చేయాలనో అంత అవినీతి చేసి, ఎంత దోపిడీ చేయాలనో అంత దోపిడీ చేసి, మళ్ళీ మీదకెళ్ళి ఇవాళ బీజేపీ ఏం చేసింది, కిషన్ రెడ్డి గారు ఏం చేసినారు, బీజేపీ నాయకులు ఏం చేసినారు, అసలు నీకు గింతనన్నా దమ్ము ధైర్యం ప్రజల పట్ల బాధ్యతే లేకపాయే. ఒక్క కిషన్ రెడ్డి గారే కాదు, ఆ రోజు మా ఇతర ఎంపీలు బండి సంజయ్ గారు కరోనా కిట్టేసుకొని కరీంనగర్ దవాఖానకు బాయ్. ఇవాల్టి బీజేపీ నాయకురాలు అప్పుడు గవర్నర్ తమిళసై గారు ఉండే, గవర్నర్గా ఉన్నటువంటి ఒక మహిళ కూడా కరోనా కిట్టేసుకొని వరంగల్ ఎంజిఎంకు పోయి అక్కడ డాక్టర్లకు భరోసానిచ్చి ప్రజలందరికీ కూడా మేము ఉన్నామని ధైర్యం కల్పిస్తే నువ్వు మీ నాయన ఇంట్లో వంటిరు. మళ్ళీ అలా బీజేపీ గురించి ఆయన మాట్లాడుతుండు. కాబట్టి కేటీఆర్ గారికి మీ నోరు అదుపులో పెట్టుకోండి, జాగ్రత్తగా మాట్లాడండి. రేపో మాపో జైలుకు పోకే ముందు కనీసం సానుభూతి అన్న వస్తుంది ప్రజల దగ్గర, అదన్న తెచ్చుకోండి. మీ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలల్లా సినిమా సెలబ్రిటీలను మీరు వేధించిన అంశాలు, ఇంకా ఇంకా మీరు చేసినటువంటి కథలన్నీ కూడా బయటకు వస్తాయి. అవన్నీ బయటకు వచ్చినాక వరుస పెట్టి మీ చెల్లె తీహార్ జైలుకు పోతే మీరు చర్లపల్లి జైలుకు పోవాల్సి వస్తుంది.